కార్పొరేట్ దొంగ కల్వరి Satish హిందుత్వం గురించి మాట్లాడుతున్నాడు.
Everything is written. కర్త, క్రియ, కర్మ అంతా ఆయనే.
ఈ సత్తిగాడు వాక్యం చెప్పడానికి వెళ్తున్నాడు అనగానే వాళ్ళు ఒక పెట్టకథను తయారు చేసిస్తారు. ఆ పెట్టకథని వీడు అప్పచెప్పేసి వెళ్ళిపోతాడు. అదే వాక్యం, దానికి టెన్ పర్సెంట్ కట్టాలి వీళ్ళు.
పైన కూర్చుని రాయకూడనివన్నీ రాసేసి ఇలా చేస్తా, అలా చేస్తా, అక్కడికి వెళ్తా, ఇక్కడికి వెళ్తా, దాన్ని తాగుతా, దీన్ని తాగుతా.
పీసయ్య అన్నాడు, ఇతన్ని తీసుకువెళ్ళి నరకంలో వేయండి అన్నాడు. ఆ పెద్ద మనిషి, ఎందుకండి, నేనేం తప్పు చేశానండి అని అన్నాడు. నువ్వే నియమాలు పెట్టి, నువ్వే పాపం అంటే, నువ్వే నరకంలో వేసేస్తే మరి మేమెందుకో అని అన్నాడు. పీసయ్య ఆలోచించుకున్నాడు, ఎట్లా లాభం లేదు, ఎట్లా వర్కౌట్ అవ్వదు అనుకున్నాడు.
భూమి మీద అవన్నీ నేను చేస్తే మళ్ళీ పైకి వచ్చిన తర్వాత నరకానికి పొమ్మంటావేమిటి? ఇప్పుడు ఏమంటావు? ఈ పిచ్చి పిచ్చి రాతలు రాయొద్దంట.
అరే ఎర్రి పుష్పం, అరే హౌలేకే బాల్ అన్నాడు. ఏ నన్ను దేవుణ్ణి నన్ను ఇంత మాట అంటావా నువ్వు అన్నాడు. అర్ధాంతరంగా చనిపోయి కోరికలు తీరక మిగిలిపోయిన ప్రేతాత్మవి. నేను ప్రేతాత్మ దేవుణ్ణి అనుకున్నా, దేవుడు కాదు స్వామి, నువ్వు అల్లాడిపోతున్నావు, నువ్వు ఇలాగ ప్రేతాత్మలాగా మిగిలిపోయి.
అసలు అల్లాడిపోతున్నాడమ్మా.
నమస్తే. కార్పొరేట్ దొంగ కల్వరి Satish హిందుత్వం గురించి మాట్లాడుతున్నాడు. పెద్ద సిద్ధాంతిలాగా, వేదాంతిలాగా ఫిలాసఫీ గురించి మాట్లాడుతున్నాడు, హిందుత్వాన్ని క్రిటిసైజ్ చేస్తున్నాడు. ఆ వీడియోలోకి వెళ్లే ముందు మన శివశక్తి టెన్త్ యానివర్సరీ గురించి మీ అందరికీ మరోసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద సెలబ్రేషన్స్ జరిగిన తర్వాత అయ్యో మాకు తెలియదే, తెలిస్తే మేము కూడా వచ్చేవాళ్ళమే అని కొంతమంది అంటారు. కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ మందికి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి పదే పదే ఈ వీడియోలో చెప్తూ ఉన్నాం. మన శివశక్తి టెన్త్ యానివర్సరీ అనేది విజయవాడలో జరుగుతుంది. ఈ సెలబ్రేషన్స్కి హాజరయ్యే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అలాగే పిన్నుడు కామెంట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక మరి వీడియోలోకి వెళ్తే ఈ కల్వరి సత్తిగాడు ఏం మాట్లాడుతున్నాడు? ఈ వీడియోకి ముందు వీళ్ళు ఒక టెక్స్ట్ వేశారు, గమనిక, ఈ వీడియో క్రైస్తవులను ఆత్మీయముగా బలపరచుటకు మాత్రమే అని ఒక డిస్క్లైమర్ వేసుకున్నాడు. This video is only for strengthening Christians spiritually. అంటే క్రిస్టియన్స్ని స్పిరిచువల్గా స్ట్రెంగ్తెన్ చేయడానికి హిందుత్వాన్ని క్రిటిసైజ్ చేస్తే తప్ప, హిందుత్వం మీద ద్వేషం పెంచితే తప్ప వీళ్ళకి సాధ్యం కదా. చెప్పుకోవడానికి నల్లట బుక్లో ఏమీ లేదా? అందులో ఉన్నది చెప్తే వాళ్ళు బలపడరా? నమ్మకం కుదరదా? కాబట్టి వీళ్ళు ఎప్పుడైనా హిందుత్వం వైపుకి మళ్ళీ ఆకర్షితులైపోతారేమో అనే భయంతో ఎప్పటికప్పుడు హిందుత్వం మీద విషం కక్కుతూ ఉంటారు. దాన్నే క్రైస్తవుల్ని ఆత్మీయంగా బలపరుచుకోవటం అని వాళ్ళకు వాళ్ళు ఒక జస్టిఫికేషన్ ఇచ్చుకుంటారు. మరి ఆ రోజు పాషాండ మతాల శంకరాచార్యుల వారు ఖండించినట్లుగా వారి యొక్క శిష్య పరంపరలో భాగంగా మేము ఈ పాషాండ మతాలని తోలుదేస్తున్నాం.
సరే, ఫస్ట్ వీడు ఏం మాట్లాడాడు చూడండి.
నీళ్ళల్లో పడి చనిపోవాలో, కారు కింద పడి చనిపోవాలో, హార్ట్ అటాక్ వచ్చి చనిపోవాలో ముందుగానే డిసైడ్ అయిపోయింది, ముందుగా ప్రోగ్రామింగ్ అయిపోయింది.
వీడు వేషం చూడండి, ఎంత కాస్ట్లీ కోట్ వేసాడు చూడండి. ఎద్దును చూస్తే ముద్దు వస్తుంది, ఎగసాయం చూస్తే ఏడుపు వస్తుందని చెప్పి ఒక సామెత ఉంది. అలాగే వీళ్ళు ఎంత నీట్గా ఎంత కాస్ట్లీ డ్రెస్సులు ఎందుకు వేసుకుంటారంటే వీళ్ళ చెప్పే కంటెంట్లో మ్యాటర్ ఉండదు. ఇలా కాస్ట్లీ కోట్ వేసుకొస్తే వీడు పెద్ద మేధావి అని భ్రమింపజేయొచ్చు అని వీళ్ళ స్ట్రాటజీ.
దాన్ని ఏమని పెట్టారంటే పేరు తలరాత. అంటే అర్థం ఏమంటే ఆల్రెడీ రాయబడింది.
మనకి హిందుత్వంలో ఒక భావన ఉంది కదా, విధిరాత తలరాత అనేది ఒకటి ఉంటుంది. సామాన్య హిందువుల్లో చాలామంది చాలా సహజంగా దీని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ విశ్వాసం గురించి వీడు మాట్లాడుతున్నాడు.
ఎవ్రీథింగ్ is written. కర్త క్రియ కర్మ అంతా ఆయనే. మనం కేవలం ఆట బొమ్మలు మాత్రమే, ఆడించేది మాత్రం ఆయనే అనేటటువంటి ఆలోచన విధానం చాలా మందికి ఉంది.
వీడు ఎంత ముద్దుగా మాట్లాడుతున్నాడు అనేటటువంటి.
మన చేతిలో ఏమీ లేదండి, అంతా ఆ పయ్యోడే ఆయన చెప్పినట్టుగా ఈ భూమి మీద మనం.
మరి ఆయన చేతిలో లేకపోతే నీ చేతిలో ఉందంటే నీ చేతిలో ఏదో ఉంటుందో మరి మాకేం తెలుసులే.
ఒకడు ఒక రాత్రి పది గంటలకి బారుకి వెళ్ళాడు, బాగా తాగేశాడు,
వీళ్ళ నల్లటి బుక్కులో చెప్పడానికి ఏం ఉండదు కాబట్టి ఎప్పటికప్పుడు ఒక పిట్ట కథలు తయారు చేసుకుని వస్తాడు వీడు. అంటే వీడికి ఒక టీం ఉంటుంది. ఈ సత్తిగాడు వాకింగ్ చెప్పడానికి వెళ్తున్నాడు అనగానే వాళ్ళు ఒక పిట్ట కథను తయారు చేసిస్తారు. ఆ పిట్ట కథని వీడు అప్పచెప్పేసి వెళ్ళిపోతాడు. అదే వాక్యం, దానికి టెన్ పర్సెంట్ కట్టాలి వీళ్ళు. సరే, ఇక్కడ ఈ రోజు వీడు చెప్పిన పిట్ట కథ ఏంటంటే, ఒక తాగుబోతు అనేవాడు ఒక బార్లో కూర్చుని బాగా పేకల దాకా తాగి ఆడికి ఒళ్ళు తిమ్మిరి తిమ్మిరిగా ఉండి రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక లారీ కింద పడి చచ్చిపోయాడు. ఇది వీడు చెప్పిన పిట్ట కథ. చచ్చిపోయి ఈ తాగుబోతు పైకి పోయాడు. ఆ పైకి పోయిన తర్వాత ఏం జరుగుతుంది వీడు చెప్పిన పిట్ట కథలో వినండి.
ముక్కు మీద కనిపించింది. ఆ తర్వాత వీడు కళ్ళు తెరిచాడు. ఎక్కడా? అక్కడ కళ్ళు తెరిచాడు. వీడు అక్కడ కళ్ళు తెరిచేసరికి అక్కడ కూర్చున్న ఒక ఆయన అంటున్నాడు, వీడు తాగుబోతోడు,
అక్కడ కూర్చున్న ఒక ఆయన ఎవరైనా చిత్రగుప్తుడు అనమాట. పేర్లు చెప్పట్లేదు కానీ వీడి భావనలో ఆయన చిత్రగుప్తుడు. అన్ని లెక్కలు రాసుకుంటాడని మనం అనుకుంటాం కదా, అలా
వీడు తిరిగిపోతోడు, వీడు పనికి మాలినోడు, పాపిష్టోడు, చేసిన పాపిష్టి పనులను బట్టి నరకానికి పోవాల్సిందే అని చెప్పి అక్కడ ఆ కూర్చుని మొత్తం రాసే ఆయన అంతా రాసే ఆయన అంతా ఖచ్చితంగా చెప్పేశాడు, తీసుకెళ్ళి నరకంలో వేయండి అని చెప్పి అన్నాడు. ఈ తాగుబోతుడు ఆగండి, తీసుకెళ్తున్నారు, ఆగండి సార్, నన్ను నరకానికి తీసుకెళ్ళమని చెప్పి అంటున్నారు కదా, ఎందుకు తీసుకెళ్ళాలి? అవును, నువ్వు చేసిన పనికి మాలిన పనులను బట్టి నన్ను నరకానికి వెళ్ళాలి. ఒక నిమిషం ఆగండి సార్, నేను చేసిన పనికి మాలిన బట్టి
వీడు మంచి ఆర్టిస్టు, ఏకపాత్రాభినయం కాదు ద్విపాత్రాభినయం చేస్తాడు. అటు చిత్రగుప్తుడి క్యారెక్టర్ వేస్తాడు, వీడు తాగుబోతు క్యారెక్టర్, రెండు క్యారెక్టర్లు వేసి రెండు డైలాగులు చెప్తాడు ఏనండి. వీడు మంచి ఆర్టిస్ట్, స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇదంతా.
పనులను బట్టి నరకానికి అని అంటున్నారు, మీకు ఎలా తెలుసు? మొత్తం రాయబడింది ఇక్కడ. పది గంటలకు నేను ఏం చేస్తాను అక్కడ రాసుంది. బార్ అండ్ రెస్టారెంట్కి వెళతావు అని రాసుంది. వెళ్ళానా లేదా? వెళ్ళావు.
పన్నెండు గంటలకి ఏముంది అక్కడ? పన్నెండు గంటలకి బార్ అండ్ రెస్టారెంట్ బయటకు వస్తాడు అని రాసుంది. వచ్చానా లేదా? వచ్చావు. పన్నెండున్నరకి ఏముంది అక్కడ? పన్నెండున్నరకి ఎదురుగుండా వస్తున్న రెండు లైట్లని బైక్లు అని చెప్పేసి మధ్యలో వెళ్ళిపోతాడు అని రాసుంది. రాసినట్టుగా నేను వెళ్ళానా లేదా? వెళ్ళాం. ముక్కు మీద లారీ కనిపిస్తుంది, ఆ తర్వాత పైన కనిపిస్తాడు. రాసుందా? రాసుంది. ముక్కు మీద లారీ ఉందా లేదా? ఉంది. చచ్చానా లేదా? చచ్చావు. పైకి వచ్చానా లేదా? వచ్చావు. నువ్వేమైతే రాసావో అది నేను చేశాను, నువ్వు రాసింది నేను చేశాను. ఇప్పుడు నరకానికి పోమంటావేమిటి బుద్ధి లేకుండా?
ఇది జాగ్రత్తగా వినండి. నువ్వు రాశావు కాబట్టి నేను చేశాను అంటున్నాడంటే తాగుబోతు. దీని గురించి జాగ్రత్తగా వినండి, మళ్ళీ నేను మాట్లాడతా.
పైన కూర్చుని రాయకూడనివన్నీ రాసేసి ఇలా చేస్తా అలా చేస్తా, అక్కడికి వెళ్తా ఇక్కడికి వెళ్తా, దాన్ని తాగుతా దీన్ని తాగుతా, ఈ విధంగా బైక్ తోలుతా, అడ్డంగా లారీని గుద్దేస్తా, చస్తా. చచ్చిన తర్వాత వచ్చిన తర్వాత నువ్వు పో నరకానికి అంటే ఇదే ఇదెలా కుదురుతుంది? పోనే పో, నేను వెళ్ళను వెళ్ళంటాడు. వెళ్ళాల్సిందే నువ్వు. నేను వెళ్ళా, నువ్వేమైనా చెప్పు, ఎందుకు వెళ్ళావు? నువ్వు పైన కూర్చొని పిచ్చి పిచ్చి రాతలు రాసేసి
ఇప్పుడు ఎంత రాత రాసినోడు యమలోకంలో వాళ్ళు వెళ్ళమంటే నేను వెళ్ళను అంటాడా? ఇప్పుడు యమదూతలు ఉంటారు కదా, ఒకవేళ తీసుకెళ్ళి నరకంలో పడాలని లాక్కుపోయి పడేస్తారు, అంతే తప్ప నేను వెళ్ళను అన్నోడు ఏమి చేయలేరా వాళ్ళు? యమగోళ సినిమా చూసి వచ్చినట్టున్నాడు మనోడు.
భూమి మీద అవన్నీ నేను చేస్తే మళ్ళీ పైకి వచ్చిన తర్వాత నరకానికి పొమ్మంటావేమిటి? ఇప్పుడు ఏమంటావు? ఈ పిచ్చి పిచ్చి రాతలు రాయొద్దంట. అర్థమైందా? ఈ పిచ్చి పిచ్చి రాతలు రాయకు. మాకంటూ ఒక జీవితాన్ని ఇచ్చినప్పుడు మా జీవితం ఏదో మమ్మల్ని జీవించనే. ఒకవేళ ఆ జీవితాన్ని ఆధారం చేసుకుని తప్పటడుగులు వేసినా తప్పుడు పనులు చేసినా అందుకు నువ్వు శిక్షిస్తే ధర్మం. కానీ ఇప్పుడేమంటావు నువ్వు? ఏం లేదు సార్, నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతా. మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి ఇంకా నీ పిచ్చి రాతలు పైన రాయొద్దంట. నా బ్రతుకేదో నేను బ్రతుకుతా, నాకు బ్రతకడానికి స్వాతంత్ర్యం ఇవ్వు. నాకు ఇచ్చిన జీవితంలో తప్పటడుగులు నా అంతటి నేను వేస్తే, తప్పుడు పనులు నా అంతటి నేను చేస్తే దానికి శిక్ష విధించు, బాగుంటుంది.
బాబా బాబా బాగుంది అంతేగాని
అంతేగాని మొత్తం రాసి పెట్టేశావు ఇక్కడ. మొత్తం రాసేసి నేను చేసేసిన తర్వాత నరకానికంటే ఎలా కుదురుతుంది?
ఎట్లా కుదురుతుంది?
అర్థమైందా?
దేవతలకి నీతి సూక్తులు ఎలా చెప్తున్నాడు వినండి వీళ్ళు.
నేను ప్రకటిస్తున్న దేవుడు ఈ లెక్కకు ఈ కోవకు చెందినవాడు కానే కాదు.
ఆహా.
మనిషి పుట్టినప్పుడు మొత్తం రాసి పెట్టలా, ప్రోగ్రామింగ్ చేసి పెట్టలా. మనిషి జన్మించినప్పుడు మనిషికి స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. ఇష్టం.
అండర్లైన్ అండర్లైన్ చేసుకుని ప్రతి ఒక్కటి ఆనిముత్యాలు.
ఒక రోబోలాగా, ఒక మరమనిషిలాగా నిన్ను నేను చేయలా. నీకు జీవితాన్ని ఇచ్చా, జీవించడానికి స్వేచ్ఛనిచ్చా, మంచి చెడులు గ్రహించే మనస్సాక్షినిచ్చా. ఆ మంచి చెడు గ్రహించే మనస్సాక్షి ప్రకారము జీవించమని చెప్పి నీకు ఆజ్ఞ ఇచ్చా.
ఆ మనస్సాక్షి వద్దు అని అంటే నువ్వు ఆపేసేయాలి. ఆ మనక్ష మనస్సాక్షి కాదంటే నువ్వు కాదనాలి. దానికి వ్యతిరేకంగా నువ్వు జీవించినప్పుడు దానికి నువ్వు శిక్ష అనుభవించాలి.
ఇదండి ఓవరాల్గా కల్వరి సత్తిగాడు మాట్లాడింది. సరే, వీడు మాట్లాడిన దాంట్లో హిందుత్వం భావన ఏంటనేది ఒకసారి నేను లైట్గా దాని గురించి మాట్లాడేసి ఆ తర్వాత మనం కౌంటర్ పార్ట్లోకి వెళ్దాం. ఇప్పుడు భగవంతుడు విధిరాత రాసి పెట్టాడు అని అంటే దాని అర్థం ఏంటి? వీడు ఏం చేయాలో, మనం ఏం చేయాలో మొత్తం ఆయన డిసైడ్ చేసి రాసినట్లా కాదు కదా. వీడు ఏం చేస్తాడో, అసలు వీడి జీవితం ఎలా ఉండబోతుందో భవిష్యత్తు తెలిసిన వాడిగా ఆ భవిష్యత్తును రాసి పెట్టాడు ఆయన. ఈయన రాశాడు కాబట్టి ఆయన చేయడు, ఆడు చేస్తాడు కాబట్టి ఈయన రాశాడు. ఇప్పుడు వీళ్ళ దేవుడికి మనుషుల భవిష్యత్తు తెలియదు, వాళ్ళ జీవితం గురించి ఆయనకు అవగాహన లేదు. ఎవడెవడు ఏం చేస్తాడో, ఎవడు ఎదుగుతాడో, ఎవడు పడిపోతాడో, ఎవడు ఎట్లా పోతాడో ఏమీ తెలియదు ఆయనకి. మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వదిలేశాడు, వాళ్ళు ఎట్లా బతుకుతారో ఏమైపోతారో వాడికి తెలియదు. కానీ హిందుత్వంలో ఉన్న భావన ఏంటంటే భగవంతుడికి సర్వము తెలుసు, ఎవరెవరు ఏమవుతారో, ఏ దశలకి వాళ్ళు ఎదుగుతారో, ఎక్కడెక్కడ పడిపోతారో, ఎలా వాళ్ళ జీవితం ముగుస్తుందో మొత్తం ఆయనకి తెలుసు. సర్వజ్ఞాని కాబట్టి, భూత భవిష్య వర్తమాన కాలాలు తెలిసిన వాడు కాబట్టి మనం ఏమేం చేయబోతున్నామో మొత్తం ఆయనకి లిఖితబద్ధమై ఉంటుంది. అంతే తప్ప ఆయన రాశాడు కాబట్టి మనం చేస్తాం, మనకు స్వేచ్ఛ లేదు అని కాదు కదా. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం, ఇది హిందుత్వం చెప్తుంది. గత జన్మల కర్మఫలాలని అనుభవించి తీరాల్సిందే. అంటే దీని అర్థం ఏంటి? మనం చేసుకున్న కర్మఫలాలని మనం అనుభవించాలి తప్ప భగవంతుడు రాశాడు కాబట్టి మనం అనుభవించం. మనం ఏ ఏ ఫలాలను అనుభవించబోతున్నామో అవన్నీ ముందు ఆయనకి తెలుసు కాబట్టి ఆయన రాస్తాడు. ఇది హిందుత్వంలో ఉన్న భావన. ఈ చిన్న కామన్ సెన్స్, చిన్న లాజిక్ కూడా ఈ వెధవకి తెలియకుండా కోటేసుకొచ్చేసాడు. కాస్ట్లీ కోటు కదా, లక్ష రూపాయలు కోటేసుకుని వచ్చేసి నేను చెప్పేది మహాజ్ఞానం అని బిల్డప్ వీడిది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వీడు చెప్పిన పెట్ట కథను కొంచెం మార్చేద్దాం, క్యారెక్టర్స్ మార్చేద్దాం. ఒక ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అతను చాలా మర్యాదస్తుడు. ఆ ఊళ్ళో ఆ వ్యక్తి అంటే అందరికీ గౌరవం, పెద్ద మనిషి. అతను బ్రతికినంతకాలం పది మందికి సహాయం చేశాడు, ఎవరికి అన్యాయం చేయలేదు. అతను చనిపోయినప్పుడు, శరీరం వదిలిపెట్టినప్పుడు ఊరు ఊరంతా కూడా కన్నీరు మున్నీరై ఆయన్ని ఆ శ్మశానానికి సాగనంపి అంత్యక్రియలన్నీ పూర్తి చేశారు. ఆ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ అక్కడి నుంచి పైకి పోయింది. పైకి పోయిన తర్వాత వీడు ప్రకటిస్తున్నటువంటి మా దేవుడు అన్నాడు కదా, ఆ గొట్టం, సరే ఆ క్యారెక్టర్ ఎవరో ఉన్నారనుకుందాం, ఆయన పేరు ఏదో పీసయ్య అనుకుందాం. ఆ పేరు వీడు చెప్పలేదు కాబట్టి పీస్ అంటే పీస్, శాంతి అని అంటారు కదా వాళ్ళు, కాబట్టి పీసయ్య అని అనుకుందాం. ఆ పీసయ్య దగ్గరికి ఈయన వెళ్ళాడు. ఈ లోకంలో గౌరవ మర్యాదలతో ఎవరికి అపకారం తలపెట్టకుండా నలుగురికి మంచి చేసి బ్రతికినటువంటి ఆ పెద్ద మనిషి పైకి పోయిన తర్వాత పీసయ్యని గెలిచాడు అనుకుందాం.
పీసయ్య అన్నాడు, ఇతన్ని తీసుకువెళ్ళి నరకంలో వేయండి అన్నాడు. ఆ పెద్ద మనిషి, ఎందుకండి, నేనేం తప్పు చేశానండి అని అన్నాడు. అని అంటే, నువ్వు జన్మ పాపివి, నువ్వు పుట్టుకలోనే పాపం ఉంది అని అన్నాడు. అదేంటండి పుట్టుకలో పాపం ఉండటం ఏంటి? బై బర్త్ నేనేం పాపం చేశాను? నేను చిన్నపిల్లాడు, పసిపిల్లడిగా పుట్టాను కదా, పసిపిల్లడు ఏం పాపం చేస్తాడంటే, నువ్వు కాదు, మీ తల్లిదండ్రులు చేసిన పాపం నీకు అంటుకుంది. మీ తల్లిదండ్రులు ఆడామగా కలిసిపోవడం వల్ల, సెక్స్ చేయడం వల్ల నువ్వు పుట్టావు, అదే పాపం, కాబట్టి నిన్ను నరకంలో వేస్తాను అని అన్నాడు. వెంటనే ఆ పెద్ద మనిషి, అరే నువ్వు మనిషివా మోహన్ బాబు అన్నాడు. అదేంట్రా నన్ను మోహన్ బాబు అంటావు, మరి బుద్ధి ఉందా నీకు? ఆడా మగ కలిస్తే పిల్లలు పుట్టాలని నియమం పెట్టింది ఎవరు? నేనే. మరి వాళ్ళిద్దరూ కలిసిన తర్వాత జీవం పుట్టి నాకు శరీరం ఇచ్చింది ఎవరు? నేనే. అరే ఎర్రి ఎర్రి పుష్ప, మరి ఇక్కడ పాపం చేసింది ఎవడ్రా అన్నాడు ఆ పెద్ద మనిషి. ఈ పీసై గొంతులో పచ్చి అలకబడింది. నిజమే కదా, నేనే కదా అసలు ఈ సిస్టమ్ పెట్టింది, ఆడా మగ కలిస్తే పిల్లలు పుడతారని సిస్టమ్ పెట్టింది నేనే కదా, మరి ఇది పాపం ఏంటి అని అనిపించింది. అరే ఎర్రి పుష్పం, ఒకవేళ ఇది పాపం అయితే ఆడా మగ కలయిక లేకుండానే, సెక్స్తో పని లేకుండానే పిల్లలు పుడతారు అని పెట్టు, నువ్వే నియమాలు పెట్టి నువ్వే పాపం అంటే నువ్వే నరకంలో వేసేస్తే మరి మేమెందుకో అని అన్నాడు. పీసై ఆలోచించుకున్నాడు, ఎట్లా లాభం లేదు, ఎట్లా వర్కౌట్ అవ్వదు అనుకున్నాడు. ఇప్పుడు ఏం చేశాడు, మాట సరే జన్మ పాపం లేదా, జన్మ పాపం కేటగిరీలో కాదు, కానీ నిన్ను నా మతంలోకి రానందుకు, నన్ను నమ్మనందుకు నిన్ను నరకంలో వేస్తాను అని అన్నాడు. పెద్ద మనిషి మళ్ళీ ఆలోచించాడు. ఆలోచించి, అరే ఎర్రి పుష్పం, అరే హౌలేకే బాల్ అన్నాడు. ఏ నన్ను దేవుణ్ణి నన్ను ఇంత మాట అంటావా నువ్వు అన్నాడు. పెద్ద మనిషి చెప్తున్నాడు, నువ్వు దేవుడు ఎట్లా అవుతారా హౌలేకే బాల్, ఇంత ఎర్రి పుష్పాల నియమాలు పెట్టేసి నువ్వు దేవుణ్ణి అనుకుంటున్నావు. నన్ను భారతదేశంలో అందులోనూ hindu మతంలో పుట్టించింది ఎవడ్రా? నేను అడిగానా నిన్ను? నేను అడిగానారా నిన్ను నన్ను భారతదేశంలో hindu మతంలో పుట్టించమని? నువ్వు అడగలేదు, నేనే పుట్టించాను. మరి నన్ను చిన్నప్పటి నుంచి hindu విశ్వాసాలతో పెంచమని మా తల్లిదండ్రులకి నేను చెప్పానా? నువ్వు చెప్పలేదు అని అన్నాడు. మరి నా తప్పు ఎలా అవుతుందిరా హౌలేకే బాల్? అసలు నువ్వు ఎక్కడ పుట్టి చచ్చావు? నువ్వు దేవుణ్ణి అంటున్నావు, నిన్ను నమ్మడానికి నువ్వు ఎక్కడ పుట్టి చచ్చావు? నేను ఇజ్రాయెల్లో పుట్టాను. ఇజ్రాయెల్లో ఎప్పుడు పుట్టావు? రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టాను. నిన్ను ఎందుకు నమ్మాలి? నన్ను మేకులు కొట్టారు కాబట్టి నన్ను నమ్మాలి. అరే హౌలే, లోకంలో ఎంతోమందికి మేకులు కొట్టారు, ఎంతోమందికి వాళ్ళు సిలువ వేశారు. సిలువ వేసిన ప్రతి ఒక్కడిని దేవుడు అని నమ్మడానికి మేము ఎర్రి పుష్పాలమా నీకు మాదిరి అని అన్నాడు పెద్ద మనిషి. నిజమే కదా, ఎక్కడ వర్కౌట్ అవ్వట్లా. మరి ఇప్పుడు ఏమంటావు? అది కాదు సార్, ఈ ఎర్రు నియమాలన్నీ తీసేసి పని పాట లేకపోతే గోళ్ళు గెలుకుంటే కూర్చో, పిల్లితల కొరుక్కో, ఎర్రు నియమాలు నయమాకు. ఏంటి ఇప్పుడు మరి ఏమంటావు? నేను ఇక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళిపోతాను. నువ్వు దేవుడు కాదు స్వామి, నువ్వు ఒక పిశాచివి. ఒక పిశాచివి అయ్యి నేను దేవుణ్ణి అనుకుంటున్నావు, మధ్యలో నా ఆత్మను లాక్కొచ్చావు నువ్వు. నేను తీర్పులు తీరుస్తాను, నువ్వు ఊగిపోతున్నావు, కానీ వాస్తవానికి నువ్వు ఒక ప్రేతాత్మవి. అర్ధాంతరంగా చనిపోయి కోరికలు తీరక మిగిలిపోయిన ప్రేతాత్మవి. కాబట్టి అసలైన దేవుడి దగ్గరికి నేను పోతాను అని ఆ పెద్ద మనిషి అన్నాడు. అవునా, నేను ప్రేతాత్మ, నేను దేవుణ్ణి అనుకున్నా. దేవుడు కాదు స్వామి, నువ్వు అల్లాడిపోతున్నావు, నువ్వు ఇలాగ ప్రేతాత్మలాగా మిగిలిపోయి
అసలు అల్లాడిపోతున్నాడమ్మా.
నిన్నట్లా మార్కెటింగ్ చేశారో. దేవుడైతే ఇంత దిక్కుమాలిన లుచ్చ మతం ఎందుకు పెడతాడు అని ఆ పెద్ద మనిషి అనేటప్పటికీ ఈ ప్రేతాత్మకి జ్ఞానోదయం అయింది. సరే, ఈ పెద్ద మనిషిని మనం మోసం చేయటం కుదరదు అని చెప్పి నువ్వు వెళ్ళిపో, నేను దేవుణ్ణని నమ్మే ఆత్మల్ని నేను లాక్కొచ్చుకుంటాను అని ఆయన్ని పంపించేశాడు. ఇది కథ. ఒరే సత్తిగా, ఒరే కల్వరి సత్తిగా, సత్తిగడు మంచి పనుడు అన్నట్లుగా కల్వరి సత్తిగడు మంచి పిట్టకథలు చెప్తాడు. ఈ గొర్రెల ముందు చెప్పే పిట్టకథలు మీరు ప్రైవేట్లో చెప్పుకోవాలరా, పబ్లిక్ డొమైన్స్లో పెట్టకూడదు. పెట్టుకుంటే నాకు దొరుకుతాయి, దొరికితే మరి ఇట్లా కొడితే నరాలు దొరికేస్తాయి అంట, నరాలు పట్టుకుని గట్టిగా లాగితే పది మీటర్లు తాడు వస్తుందంట, లాగేద్దరేటి అని ఒక హీరో ఏదో డైలాగ్స్ చెప్తాడనమాట. కాబట్టి మీరు నాకు దొరకకుండా చూసుకోండి, దొరకకుండా ఉండాలని పబ్లిక్ డొమైన్స్లో మాట్లాడకూడదు. అసలు మీ మతమే ఎర్రిహూగు మతం, మళ్ళీ దాన్ని సిద్ధాంతపరంగా హిందుత్వాన్ని ఖండించేలాగా మాట్లాడడం చెత్తనా డాష్గా వెళ్ళాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.